vellipomaakey చాలా ఒక మంచి కాన్సెప్ట్తో ఒక సినిమా తీయాలి, మంచి ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ని రోజులైనా సినిమా గురించి స్క్రిప్ట్ దగ్గర నుంచి అన్ని జాగ్రత్తలు చేసుకోవాలి అని ఒక వ్యక్తి చేసిన ప్రయత్నమే vellipomaakey. తను నన్ను కలవాలని చాలా రకాలుగా ప్రయత్నం చేశాడంట. కానీ ఒకరోజు మా హరి సార్, ఒక అబ్బాయి మిమ్మల్ని కలవాలంటున్నాడు, మీరు కొంచెం టైం ఇవ్వండి అని. ఏంటి హరి అన్న, ఇట్లా ఒక సినిమా తీశారు, ఒక మీరు నేను ఒక ట్రైలర్ రిలీజ్ చేశారు, అది లింక్ పంపిస్తానని ఒక లింక్ పంపించాడు. అప్పుడు ఆ సినిమా టైటిల్ వేరు. అది వచ్చిన తర్వాత చూసి చాలా ఇంప్రెస్ అయ్యాను. సో ఆ సినిమా చూడాలి అని ఆఫీస్కి ఎడిటింగ్ రూమ్కి ఆ సినిమా తెప్పించుకొని చూడడం జరిగింది. దాని తర్వాత అంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఆ రోజు నుంచి ఈ సినిమాకి నేను కనెక్ట్ అయ్యాను. 14 years నా కెరియర్ మా వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచి వచ్చిన ఫస్ట్ దిల్ సినిమా. 14 సంవత్సరాల ప్రేక్షకులు ఎన్నో అద్భుతమైన విజయాలు మా సంస్థకి ఇవ్వడం, వ్యక్తిగతంగా కూడా మంచి సినిమాలు తీస్తున్నామని అభినందించడం ఒక గ్రేట్ ఫీలింగ్ అది. అది ఈ 14 సంవత్సరాల్లో నాకు నా సంస్థకు వచ్చినందుకు చాలా ఆనందం. ఈ 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇలాంటి vellipomaakey సినిమాకు ఉపయోగం అవుతున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొత్త వాళ్ళందరూ చేసిన ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేయడానికి మా వంతు మేము ఉన్నామని వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాం అనేది చాలా గ్రేట్ థింగ్. నేను కాదు, ఇవాళ నేను చాలా మందిని ఈ డయాస్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. అది ఫస్ట్ మీడియా పీపుల్, వాళ్ళు చేసిన ప్రయత్నము ఈ సినిమా రేపు నిజంగా మేము అనుకున్నట్టు సినిమా బాగుంది, ప్రేక్షకులు కూడా థియేటర్కి వచ్చి చూసి దీనికి విజయాన్ని అందిస్తే ఈ సినిమా రేపు కొత్తగా సినిమా ఫీల్డ్లోకి వచ్చి సినిమాలు తీయాలనుకునే చాలా మందికి ఈ సినిమా ఒక లైబ్రరీ అవుద్ది. లైబ్రరీ చేయాలని నా ప్రయత్నం.
ఆ డైరెక్టర్ తన రాసుకున్న కథని, తీసిన సినిమాని ఒక ఎమోషన్స్ కానీ, అంటే ఒక గ్రేట్ ఫీలింగ్. అంటే ఇవన్నిటికి మించి తను తీసిన బడ్జెట్, నేను ఈరోజు బడ్జెట్ చెప్తే చాలా మందికి చాలా షాకింగ్ ఉంటుంది. సో నేను సినిమా రిలీజ్ వరకు బడ్జెట్ చెప్పదలుచుకోలేదు. సో దాని తర్వాత ఈ సినిమాకు కావాల్సిన ప్రమోషన్ కానీ, రిలీజ్ కానీ, అవుట్ అండ్ రైట్లో ఆ సినిమా కోసం నేను సపోర్ట్ చేస్తున్నాను. ఆ సినిమా ద్వారా డబ్బు వస్తుందా రాదా కూడా నాకు తెలియదు, కానీ వాళ్ళకు నేను సపోర్ట్ చేయాలని నేను చేస్తున్నాను. అలాగే మీడియా మీ అందరినీ కోరుకుంటున్నాను, మీ అందరికీ స్పెషల్గా స్క్రీన్ చేస్తాను, సినిమా చూడండి, సినిమా మీకు నచ్చితే మీరు సపోర్ట్ చేయండి. ఈ సినిమా ద్వారా ఇండస్ట్రీకి రావాలనుకున్న చాలా మంది కొత్త వాళ్ళకి ఒక ఉపయోగం అవుతుంది. సినిమా ఫీల్డ్కి వచ్చి డబ్బులు పోగొట్టుకుని ఏదో సినిమా తీసామని వెళ్ళిపోకుండా సినిమా ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్లకు ఈ సినిమాని ఫర్దర్గా నేను చూపిస్తూ వాళ్ళు ఎలా చేశారో ఆ టీంని పిలిచి కొన్ని క్లాసెస్ పెట్టిద్దామని నా ఐడియా. అది ఎంతమందికి నేను ప్రాక్టికల్గా వెళ్తానో నాకు తెలియదు, కానీ ఒక ప్రయత్నం చేయాలి. 14 సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ ప్రేక్షకులు, మీడియా వాళ్ళు ఎంతో సపోర్ట్ చేస్తే నేను ఇక్కడ ఉన్నాను. నా ద్వారా రేపు ఇండస్ట్రీ కానీ ఇండస్ట్రీకి రావాలనుకునే చాలా మందికి ఉపయోగపడాలనే ప్రయత్నం ఈ vellipomaakeyతో చేస్తున్నాను. సో మీ అందరు సపోర్ట్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. అలాగే ఆడియన్స్ మంచి సినిమా ఇస్తే మీరు తప్పకుండా ఎంకరేజ్ చేశారు. ఇది ఒక మంచి సినిమా. ఇందులో హీరోలు ఉన్నారా హీరోయిన్స్ ఉన్నారా అంటే నేను చెప్పలేను, కానీ మన పక్కింటి కుర్రాడు, మన పక్కింటి అమ్మాయిలు, ఆఫీస్లో ఉండే అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కనెక్ట్ అవుతారు. వాళ్ళు మట్టుకున్నారు ఈ సినిమాలో. ఈ సినిమా వచ్చి చూడండి, డెఫినెట్గా మీరు లైక్ చేస్తారు. సో ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తే కొన్ని తక్కువ బడ్జెట్లో చాలా మంచి సినిమాలు, మంచి కాన్సెప్ట్ ఫిలిమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నేను సపోర్ట్ చేస్తున్నాను, మీరు అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. Passion, తన ప్రొఫెషన్తో పాటు ఒక ప్యాషన్తో ఒక సినిమాని తయారు చేశాడు.
చెన్నైకి వెళ్ళి రెహమాన్ మ్యూజిక్ స్కూల్లో మ్యూజిక్ చేశాను. So on this behalf again I definitely want thank my definite guru AR Rahman గారు. ఆల్సో సో ప్రాసెస్లో ఉండగా అలీ గారు ఒక నా వీడియో చూసి అప్రోచ్ అయ్యి, మనం ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ చేస్తున్నాను, నాకు మీ కైండ్ ఆఫ్ ఒక క్లాసికల్ టచ్ ఉంటూ సమ్ వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మ్యూజిక్ నాకు ఇష్టం, సో మనం వర్క్ చేయొచ్చు, చేద్దామని చెప్పారు. సో ఒక జర్నీ లాగా జరిగింది. 2013 టువర్డ్స్ డిసెంబర్ ఎప్పుడో స్టార్ట్ అయింది. ఒక కాఫీ డేలో స్టార్ట్ అయి నా దిల్ రాజు గారి పక్కన నిల్చొని it's dream come true అసలు అందరికీ. ఆ జర్నీలో చాలా నేర్చుకున్నాను, వేరే ఫిల్మ్స్ చేశాను, అవి చేశాను. కానీ ఒక vellipomaake is all ఎప్పటికైనా ఒక గుర్తుండిపోయే ప్రోడక్ట్ లైఫ్లో. సో అలీ గారికి హోల్ హార్టెడ్గా I should thank in this podium. And చెన్నైలో నాతోటి వర్క్ చేసిన మ్యూజిషియన్స్ అందరికీ, స్టూడియో ఇంజనీర్స్తో సహా లైవ్ ఇన్స్ట్రుమెంట్ చేసిన సింగర్స్ అందరికీ I thank them lot. ఫిల్మ్కి ఒక నెక్స్ట్ లెవెల్ ఒక లిఫ్ట్ ఇచ్చారు. దిల్ రాజు గారికి చాలా thanks చెప్తున్నాను. అండ్ ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి, సిక్స్ సాంగ్స్ ఉన్నాయి విత్ బీజిఎం వర్షన్ తోటి. I hope ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి, మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అండ్ ఫస్ట్ టైమర్స్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, ఈ ఫిల్మ్ని కూడా అందరూ ఆదరిస్తారని, తప్పకుండా థియేటర్స్లో అసలు ఇప్పుడు వెరీ సూన్ రిలీజ్ కాబోతుంది, ఆదరిస్తారని కోరుకుంటూ ప్రశాంత్, thank you so much.
బేసిక్గా నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు ప్యారలల్ గా అనుపమ్ ఖేర్ ఫిల్మ్ స్కూల్లో థియేటర్ ఆర్ట్స్ నేర్చుకున్నాను ముంబైలో. కోర్సు 1 ఇయర్ అయిపోయింది, రిటర్న్ వచ్చాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుండి ఆడిషన్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. మాక్సిమం ఆడిషన్స్ లో, కొన్ని ఆడిషన్స్ లో ఫస్ట్ పోగానే మీ డాడీ ఏం చేస్తుంటారు అని అడిగేటోళ్ళు, ఇంకొందరేమో నలుగురు హీరోలు నువ్వు వన్ ఆఫ్ the hero ఎంత పడతావు అని అడిగేటోళ్ళు. దాని తర్వాత ఆ ప్రాసెస్ లో నేను ఒక మూవీలో సెలెక్ట్ అయ్యాను. వాళ్ళు డబ్బులు అడగలేదు, thank God. కాకపోతే వాళ్ళ సినిమాలో పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారని చెప్పారు. షూటింగ్ స్టార్ట్ అయింది, 3 డేస్ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళిపోయారు. పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, ఇప్పుడు నా కళ్యాణ్ మాలిక్ గారు ఉండేది, అతన్ని తీసేశారు. మళ్ళీ ఓ సీనియర్ యాక్టర్లు ఉండే ముగ్గురు, వాళ్ళని తీసేశారు. నేను వారం షూటింగ్ చేశాను, సినిమా వదిలేసి వెళ్ళిపోతే ఇంకా కథం డమ్, మళ్ళీ ఇండస్ట్రీ మొత్తంలో బ్యాడ్ నేమ్ వచ్చేస్తాను భయంతో పనిచేశాను ఆ సినిమాకి. సో ఆ సినిమా 1 ఇయర్ వరకు పనిచేశాను. బడ్జెట్ కూడా చాలా ఎక్కువ మూవీది, కానీ రోజు వర్క్ సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. మూవీ షూటింగ్ చేసి వచ్చేవాడిని, దూరం దూరం లొకేషన్లకు తీసుకెళ్లారు, కానీ వర్క్ సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. సో ఫైనల్లీ అది మళ్ళీ ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్లోనే ఉంది, అది రిలీజ్ అవ్వలేదు. ఆ జర్నీలో నేను డిగ్రీ కూడా బీటెన్ అయిపోయా ఫస్ట్ ఇయర్. బీటెన్ అయ్యి 1 ఇయర్ ఖాళీగా ఉండి ఏంట్రా బాబు ఇలా అయిపోయింది. మళ్ళీ ఫ్రెండ్స్ అందరు కూడా రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ వాళ్ళు చెప్పేశారు, ఇలా ఒక సినిమా చేశారు మా బాబు అని చెప్పి. ఇంకా ఫస్ట్ లో అందరు ఎక్సైట్ అవుతారు, తర్వాత తర్వాత సినిమా పిక్చర్ చూసినట్టు చూడడం స్టార్ట్ చేశారు నన్ను. ఏమైంది నీ సినిమా, ఏమైంది నీ సినిమా. ఇంకా అప్పటి నుండి మానేశాను. ఏం చేస్తున్నావు అంటే నేను డిగ్రీ చేస్తున్నాను జర్నలిజం అని చెప్పాను. అంటే యాక్టర్, నేను హీరో అవుదాం అనుకుంటున్నా, అది ఏం చెప్పలేదు. ఇప్పటికి కూడా నేను అదే చెప్తున్నా, ఇప్పుడు రేపటి నుండి చెప్తాను, దిల్ రాజు గారి సినిమా చేశాను, ఆడియో రిలీజ్ అయింది నిన్న అని చెప్పి. సో ఆ ప్రాసెస్ లో అలీ గారు ఒకరోజు ఆడిషన్ పిలిచారు. పిలిచేసి వెంటనే తీసేసుకోలేదు. ఆడిషన్ పిలిచి నాకు ఇంకొక కళ్ళద్దాలు పెట్టి, నువ్వు నిల్చో ఇప్పుడు బస్ స్టాప్ లో నిల్చేసి నా క్యారెక్టర్ చెల్లి లెక్క నిల్చో అన్నారు. లేదు నువ్వు నీ లెక్క నిల్చుంటున్నావు. తర్వాత నడవడం ఎలా, డైలాగ్స్ ఏమి ఇవ్వలేదు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మేనరిజమ్స్ అన్ని దిగే వరకు 20 days work shop చేయించారు. ఓకే ఇప్పుడు మనం చేసిన మెథడ్ యాక్టింగ్ ఇప్పుడు పనికొస్తుంది అనుకున్నా. సో ఆ ప్రాసెస్ అయ్యి 1 month work shop తీసుకున్నారు. దాని తర్వాత టీం అందరూ లైక్ అసిస్టెంట్ కెమెరామెన్స్ వాళ్ళందరూ నా ఏజ్ అనమాట. అందరూ ఒకటే బిలీవ్తో, అతను ఒక్కనే నన్ను ఒకటే బిలీవ్తో చేశారు ఈ సినిమా. నాకు కూడా లైక్ ఈవినింగ్ వెళ్తే ఎంత బడ్జెట్ ఉంది, ఏ లొకేషన్ తీసుకెళ్లారు కదా, ఇక్కడే జరిగింది హైదరాబాద్ లో షూటింగ్. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వర్క్ సాటిస్ఫాక్షన్ ఉండేది, ఓకే మనకు నచ్చిన పని చేస్తున్నాం, మనం చేయాలనుకుంది ఇది అని.
అవుట్ ఆఫ్ నోవేర్ అవుట్పుట్ చూస్తుంటే ఒక్కొక్కసారి అసలు షాకింగ్ ఉండే. అవుట్పుట్ చూస్తుంటే ఓకే, ఇంత మంచి సినిమా చేసాము మనం. సో సడన్లీ ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత షాకింగ్ ఏంటంటే ప్రశాంత్ విహారీ గారు అసలు ఆ మ్యూజిక్ వినగానే మైండ్ బ్లాక్ అయిపోయింది, ఆ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ. సో నేను బేసిక్గా చిన్నగా ఉన్నప్పటి నుండి ఏఆర్ రెహమాన్ ఫ్యాన్, కానీ నాకు ఇప్పటిదాకా తెలియదు ఏఆర్ రెహమాన్ గారి ఫుల్ ఫామ్. సో నాకు ఒక స్క్రీన్ షాట్ పంపించారు మా director, Alla Rakha Rahman sent mail to Prashanth Vihari అని ఉంది. దాంట్లో good job, all the best, congrats, all the best అని ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే పెద్ద అచీవ్మెంట్ లాగా కనిపించింది. నేను చిన్నగా ఉన్నప్పటి నుండి అతని పాటలు వింటూ పెరిగాను. అండ్ ఇతను రెహమాన్ స్టూడెంట్, కానీ చెప్తున్నాను మీకు ఎక్కడ ఒక దగ్గర అతని స్టూడెంట్ అని చెప్పి మీకు అర్థమైపోతుంది. ఈ న్యూస్ ఇన్ఫర్మేషన్ లేకపోయినా కూడా మీకు అనిపించేస్తుంది. అండ్ స్లోలీ ఫైనల్ అవుట్పుట్ వచ్చింది. సడన్ గా ఒకరోజు అలిగా ఫస్ట్ నాని ట్వీట్ చేశాడు. I have to thank him on this day. నానిగా tweet చేయగానే నెక్స్ట్ దిల్ రాజు గారు పిలిచారు అని చెప్పి చెప్పారు అల్లు గారు. అండ్ సడన్ గా చెప్పారు, అసలు అది డైజెస్ట్ అవ్వలేదు, 2-3 డేస్ పట్టింది ఆ నిజం డైజెస్ట్ అవ్వడానికి కూడా. ఇంకా చెప్పారు దిల్ రాజు గారే రిలీజ్ చేస్తా అంటున్నారు మన మూవీ అని. సో యాక్చువల్లీ ఇప్పటికీ నేను ట్రోమాలోనే ఉన్నాను. Thanks a lot sir. అసలు ఇలాంటి మూవీ ఇలాంటి బ్యానర్లో వస్తుంది అనుకోలేదు, అసలు ఇప్పటికే నమ్మలేకపోతున్నా ఇది జరిగిందని. Thanks a lot sir once again. And నేను చెప్తున్నాను, ఈ మూవీ మేము ఒక 60 డేస్ కష్టపడ్డాము, కానీ అందరం 60 డేస్ కష్టపడ్డాం. దాని తర్వాత మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోయాం. మూవీ అంతా మాత్రం one man show sir. Yakub Ali గారు లైక్ అతనే లాక్కొచ్చాడు, అతనే లాక్కొచ్చాడు ఈ సినిమా. లైక్ ఎన్ని పనులు ఉన్నాయని ఏమైనా చేయనియండి, అతను క్లినిక్ మళ్ళీ క్లినిక్ రొటీన్ లైఫ్ స్టార్ట్ చేసేసారు. పార్లర్లీ మూవీ లాక్కొచ్చారు, మధ్యలో పెళ్లి కూడా చేసేసుకున్నాడు. పెళ్లి ఎందుకు చేసుకోరు సార్ అంటే నాకు వర్క్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది అన్నారు. లైక్ ఆన్సర్ ఏమైనా నాకు మైండ్ బ్లాక్ అయింది. నేను ఈ సినిమా మీద ఎంత బిలీవ్ పెట్టుకున్నాను, నేను చిన్నగా ఉన్నప్పుడు నా మీద ఎంత బిలీవ్ పెట్టుకున్నారు. యాక్చువల్లీ నేను చేసిన మిస్టేక్స్ ఎవరు పర్వ్యూ లేరు. మా ఫాదర్ నన్ను సపోర్ట్ చేసినప్పుడు నాకు తెలిసి ఎవరు, మా బ్యాక్గ్రౌండ్ కూడా ఫిలిం బ్యాక్గ్రౌండ్ కాదు, కానీ చిన్నగా ఉన్నప్పుడు నన్ను అంత సపోర్ట్ చేశారు. మా మదర్ అసలు తనకున్నంత బిలీవ్ నాకు తెలిసి ఎవరి మీద ఉండుండదు. నేను ఈ పొజిషన్ కాదు ఇంకా ఎక్కువ వెళ్తా అని చెప్పి వాళ్ళు ఇప్పటికీ బిలీవ్ చేస్తారు. సో వాళ్ళు కూడా పెద్ద షాక్ అవ్వలేదు. అంటే జరిగితే మనకి మంచిగా జరుగుతుంది కదా, మనం మంచిగా అది ఇది అంటుంటారు. మా అక్క తను కూడా like so good support of mine.
నేను ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేశాను. యాక్టింగ్ చేద్దామని నేను సినిమాలోకి రాలేదు, కానీ యాక్సిడెంటల్గా యాక్టర్ని అయ్యాను. చాలా మంది thanks చెప్పుకోవాలి. మొదటగా నాని గారికి. మేము సినిమా తీస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఏమవుతుందో తెలియదు మాకు, కానీ ఆయన ట్వీటే ఇక్కడ వరకు తీసుకొచ్చింది. తర్వాత దిల్ రాజు గారికి చెప్పుకోవాలి, ఆ సినిమాని అర్థం చేసుకుని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. చాలా thank you sir.
మా గురించి మేము మాట్లాడుకుంటే చాలా ఏమో మాకు మాట్లాడటం రాదు నాకు, I'm sorry. కానీ అలీ గురించి మాట్లాడాలండి. ఈ రోజు ఖచ్చితంగా నేను చెప్పగలను, సినిమా తీయాలి అనుకోవడానికి ఆయన వన్ ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా. లైక్ thank you అంత, అందుకని నేను ఏం చెప్పలేను. సినిమా బాగుంటుంది ఖచ్చితంగా చూడండి. Music is out today.
ఈ మూవీలో ఒక kind of important role play చేశాను. ఫస్ట్ thanks చెప్పాలంటే అందరిలాగా అలీ గారికి చెప్పాలి. నేను మాట్లాడితే ఇప్పుడిప్పుడే ఫస్ట్ టైం మాట్లాడిన పర్సన్ లాగే ఉంటుంది. ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడడం కూడా నాకు ఫస్ట్ టైం. సో నేను చెప్పే స్పీచ్ లో మీకు అర్థమైపోతుంది ఎలాగో. అలీ గారికి thank you, ఎందుకంటే ఆయన పేషెన్స్ కి. మేము ఎవ్వరం ప్రొఫెషనల్స్ కాదు, అంత మంచి బిహేవియర్ కూడా ఉండదు, time sense and all everything as usual students లాగా ఉండేవాళ్ళం. మా ఏజ్ వాళ్ళు అందరు ఎలా ఉంటారో అలానే ఉండేవాళ్ళం. సో అలీ గారిని అందుకు మెచ్చుకోవాలి ఆయన పేషెన్స్ కి. అండ్ I guess ఆయనకు ఒక గట్ ఫీలింగ్ ఉంటుంది కదా, లైక్ నేను ఫైనలీ వన్ డే ఇలా అవుతుంది అని మేబీ ఆయనకు ఆల్రెడీ ఒక డ్రీమ్ వచ్చినట్టుంది, అందుకే ఆయన అంత గట్టిగా పట్టుకొని ఇంత దూరం తీసుకొచ్చారు. అండ్ ఈ రోజు నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే thanks to Dil Raju sir. First time I'm seeing him face to face, like I'm seeing him I'm talking is like it's dream. చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని like acting, fashion designing, it was all like dream అయిపోయింది, ఫ్యాంటసీ అయిపోయింది. ఇంకా I gave up and I went into software. And one fine day I'm here, like I really thank everyone ఇక్కడ ఉన్న సినిమాటోగ్రాఫర్స్, దాని వెనకాల పనిచేసిన వాళ్ళు, ఇక్కడ చాలా మంది లేరు.
నా పేరు శ్వేత. I'm not that comfortable talking in Telugu. నాకు మొత్తం తెలంగాణ వచ్చేస్తుంది, ఏమనుకోకండి. సో బేసిక్గా మేమంతా ఫ్రెండ్స్, నార్మల్ చిల్ అవుతున్నాం. అయితే నాని అన్న నా ఫ్రెండ్ ఒక ఆయన ఇంట్రడ్యూస్ చేశారు అలీ అన్నకి. అలీ, సాగర్ అన్న, వీళ్ళంతా అలా ఇంట్రడ్యూస్ అయ్యారు. తర్వాత నార్మల్గా ఒక రోజు కలవడానికి వెళ్ళినప్పుడు చెప్పారు అన్న, లైక్ నార్మల్గా ఒక ఆడిషన్ టైప్ ఇవ్వండి, నేను చూస్తాను అని చెప్పి. I was like, okay, చలో ట్రై చేద్దాం అని చెప్పి I gave audition. He was like, "Okay, you can do this role." I thought it was all a joke, but yeah, it really happened. And then I pulled in my friend Supraja. <laughs> Even she gave a audition, and even she got selected. And then this all happened for around 1 or 2 months for me. Yeah, for me it was 2 months. Then I used to bunk my college, come do shooting, and then we were all waiting very eagerly for this to come out. And then one day, Aliana was like, "Mana film Dil Raju garu release chestunnaru." <laughs> I was like really shocked. And I really thank everyone for to give me this big opportunity.
నేను, నా ఇద్దరు cinematographers Vidyasagar and Akhilesh and Balaraju, ఈ ముగ్గురు అంటే సినిమాటోగ్రాఫర్ ప్లస్ ఆయన ప్రొడక్షన్ డిజైనర్ ప్లస్ ప్రొడ్యూసర్. మేము నలుగురు కలిసి స్టార్ట్ చేసాం first project. And slowly we gather team, మెల్లమెల్లగా one by one, one by one. And best thing ఏంటంటే, I'm so fortunate to work with the really wonderful people. మామూలు జనరల్గా ఏదో టీమ్ మెంబర్స్ ఫ్యామిలీ అంటారు జనరల్గా, కానీ we start as a family. అని చెప్పినట్టు అందరూ ఏంటంటే జస్ట్ ఇండస్ట్రీ వాళ్ళు కాదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఓకే, ఇండస్ట్రీ వాళ్ళు కాదు, అలా గ్యాదర్ చేసుకుని ఏదో స్టార్ట్ చేసాం. So it's wonderful journey. So దీని అందరి గురించి మాట్లాడితే చాలా టైం పడుతుంది. I don't do that, but the thing is, ఇలా ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ కి ఇలా ఒక ఈవెంట్ జరుగుతుందంటే దానికి కారణం కొంతమంది అండి ఫ్రమ్ the industry. ఒక్క 2 మినిట్స్ జస్ట్ వాళ్ళ గురించి మాట్లాడతాను, వాళ్ళ గురించి అడ్రస్ చేస్తాను. 2 minutes sir. First Jithesh sir అండి, జితేష్ అని చెప్పేసి జంగ్లీ మ్యూజిక్. ఆయన దగ్గర ఇలా టీచర్తో వెళ్ళగానే ఇలా సాంగ్స్ విని, అంతే, సాంగ్స్ విని క్వాలిటీ నచ్చి లేబుల్ చేశారు జంగ్లీ మ్యూజిక్ అని చెప్పేసి. Thank you sir. And next Hari గారు అండి, హరి సార్. నేను రాజు గారి దగ్గర ఉన్నానంటే డెఫినెట్లీ రీజన్ ఆయన సార్. సార్ రీజన్. ఎంత మంచి అంటే మామూలుగా బయట ఉండరు, అంత ఈగో లేకుండా, అంత ground earth. Exactly midnight call అంటే నాకు సడన్ గా తెలియక మిడ్ నైట్ కాల్ చేసి, సార్ అది ఎలా మాట్లాడాలి సార్, ఇదేం సార్, అదేం సార్, అదేం సార్, ఇదేం సార్ అంటే ఓపిక్గా, చాలా ఓపిక్గాను గైడ్ చేశారు. డెఫినెట్లీ ఇక్కడ ఉండడానికి one of the main reason అండి Hari sir. Thank you so much sir. And Raju గారు సార్, 2 మినిట్స్ కొద్దిగా మాట్లాడండి సార్ గురించి. యా, ట్రైలర్ సార్ చూసిన తర్వాత మామూలుగా సార్ చెప్పారండి, సార్ బాగా నచ్చింది, ఏమంటే అలీ ముందు తీసుకురా నేను చూస్తాను అని చెప్పేసి అన్నప్పుడు, నెక్స్ట్ బైక్ లో వస్తున్నాను హార్డ్లీ తీసుకొని, మైండ్ లో ఒకటే థాట్, ఛాన్సే లేదు, నచ్చే ప్రసక్తే లేదు. నేను మామూలుగా జనరల్గా నా ఫ్రెండ్స్ చూపెట్టడానికి ఒకటి నాలుగు సార్లు వస్తాను, ఎందుకంటే మూవీ స్లో ఉంటుంది, డెడ్ స్లో ఉంటుంది, అది మాత్రం పక్కా. మన వాళ్ళకి స్లో ఉంటే నచ్చదు. అండ్ ఇంకోటి కామెడీ, మన వాళ్ళకి కామెడీ అంటే చాలా చాలా ఇష్టం, అది ఉండదు. అండ్ డైలాగ్స్, మంచి మంచి లైన్స్ అంటే ఇష్టపడతారు, అవి ఉండవు. నేను ఏదో డిగ్రేడ్ చేయడానికి చెప్పట్లేదు, మూవీ బాగోదని కాదు, we love film. చాలా ఇష్టపడి కష్టపడి 3 సంవత్సరాలు చేశారు మూవీ. అలాంటిది ఒక కామన్ ఆడియన్కి నచ్చుద్దో లేదో అన్న డౌట్ ఉండేది. అలాంటి ఇంత పెద్ద ప్రొడ్యూసర్కి అసలు ఛాన్స్ లేదు. మా అంటే ఒక 10 మినిట్స్ లేదా ఒక 20 మినిట్స్ లేదా పక్కకు ఒక డిప్రెషన్ ఫేస్ పెట్టుకోండి అని చెప్పేసి ఇంకొక 10 మినిట్స్ చూసి మొబైల్ పెట్టుకుని బయటకు వెళ్ళిపోతారు అవుతుంది. ఇదే ఆ ఎడిటింగ్ సూట్ వెళ్ళేంత వరకు ఇదే సార్ చెప్తున్నాను. జస్ట్ ఆ ఎడిటింగ్ సూట్ లో కూర్చున్నప్పటి నుంచి మీకే ఇస్తున్నాను, ఎలా చూస్తారు మూవీ, ఎలా చూస్తారని చెప్పేసి నమ్మకం లేదు మామూలుగా. ఆ చూస్తున్న సేపు the way sir చూసిన పద్ధతి కానివ్వండి, ఆ మూవీ చూసిన తర్వాత ఈచ్ క్యారెక్టర్ గురించి, ఆ ప్లాట్ గురించి లిటరల్ ఎలా అనిపించింది అంటే, మామూలుగా ఫిల్మ్ స్కూల్లో I'm so fortunate, ఒక మంచి ఫిల్మ్ స్కూల్లో చాలా నేర్చుకున్నాను అండి. ఆ ఫిల్మ్ స్కూల్లో ఒక లెక్చరర్, ఒక ప్రొఫెసర్ ఒక సినిమా గురించి చెప్పినట్టు అనిపించింది. జనరల్ గా చెప్పేవాళ్ళు మామూలుగా ఏమని, ఇది ఒక మంచి మూవీ చూడాలంటే ఒక మంచి ఆడియన్ అవ్వాలని చెప్పేసి. డెఫినెట్లీ ఆ సార్ చెప్పిన విధానం ఎంత మంచి అనిపించింది అంటే షాక్ అసలు. సార్ నచ్చడం ఏంటని చెప్పేసి ఆ రోజు మెంటల్లీ ఫిక్స్ అయ్యాను, ఇంకా వద్దు, ఇది బయటికి వెళ్ళకపోయినా పర్లేదు, జనం చూడకపోయినా పర్లేదు, అండ్ డన్ అని చెప్పేసి. ఆ 2-3 సంవత్సరాల పాటు కష్టం అంతా ఆ రోజు మెంటలీ మేము పోయిందంతా. అండ్ అది నా బర్త్డే, చాలా చాలా హ్యాపీ ఉండే. That is the best thing. And yeah, మళ్ళీ ఇలాంటి ఈవెంట్ వస్తుందో లేదో తెలీదు, but I have request sir, please. ఈ మూవీకి రెస్పాన్స్ వచ్చినా కాకపోయినా, జనాలు చూసినా చూడకపోయినా, దయచేసి మీ సినిమాలానే ఏమంటే మీ కూడా ట్యాగింగ్ ఉంటుంది, దిల్ రాజు గారు కొత్త వాళ్ళని సపోర్ట్ చేస్తారని చెప్పేసి. అది నా విషయంలో కూడా జరిగింది. మీ స్పిరిట్ని మాత్రం కొంచెం తగ్గించుకోకండి, ఇలాగే కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి. చాలా చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. అండ్ ముఖ్యంగా Tamil and Malayalam industries flourishing with the parallel cinema అండి. అది మన దగ్గర లేదు. మేబీ పెళ్లి చూపులు, గాజీ, లేకపోతే ఇది ఓకే క్షణం ఇవి స్టార్ట్ చేశాయి. మేబీ అది అలాగే కంటిన్యూ అవ్వాలంటే అది మీలాంటి వాళ్ళ సాధ్యం అవుతుంది సార్. దయచేసి ఇలాగే కంటిన్యూ చేయండి, కొద్దిగా తగ్గించుకోకండి. ఇది చూడకపోయినా thank you so much.
ఆయన ప్రజెంట్ చేశారంటే నిజంగా ఆల్రెడీ మీరు చాలా పెద్ద సక్సెస్ సాధించినారు సార్. అలీ గారికి, మొత్తం ఎంటైర్ టీమ్ కి ఆల్ the best. Ali గారు ఇందాక చెప్పారు రాజు గారిని మీరు అస్సలు తగ్గద్దని. ఆయన అసలు తగ్గే సమస్య లేదు, ఇంకా పెరుగుతూ వెళ్ళిపోతున్నారు తప్ప. ఎందుకంటే ఆయన బ్యానర్లో మాలాంటి వాళ్ళు, బయట దేశం ఎలాంటి వాళ్ళు అందరినీ ఆయన ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. సో టీం అందరికీ all the best. Thank you sir, thank you so much.